హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఒక ధైర్యవంతుడి కథ చూద్దాం. ఛత్రపతి సంభాజీ మహారాజ్. ఊహించండి, ఒక క్రూరమైన మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్, అతని భారీ సైన్యం. ఈ శత్రువుని ఎదిరించిన సంభాజీని ఎలా మోసం చేశారు? అతని చివరి రోజులు ఎలా ఉన్నాయి? ఈ కథలో మోసం, ధైర్యం, త్యాగం అన్నీ ఉన్నాయి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి. సంభాజీ మహారాజ్ శివాజీ మహారాజ్ కొడుకు, మరాఠా సామ్రాజ్యంలో రెండో ఛత్రపతి. 1680లో శివాజీ చనిపోయాక సంభాజీ సింహాసనం ఎక్కాడు. అతను ఔరంగజేబ్తో 9 సంవత్సరాలు యుద్ధం చేశాడు. ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోలేదు. కాని ఔరంగజేబ్కి సంభాజీని ఓడించడం కష్టమైపోయింది. అందుకే అతను మోసం ఆడాడు. ఇది కథలో అసలు ట్విస్ట్. 1689లో సంగమేశ్వర్ అనే ఊర్లో సంభాజీ ఒక సీక్రెట్ మీటింగ్ పెట్టాడు. ఈ మీటింగ్ గురించి కొద్దిమందికే తెలుసు. అందులో అతని బావమరిది గనోజీ షిర్కే కూడా ఉన్నాడు. కాని షాకింగ్ విషయమేంటంటే గనోజీ సంభాజీని ద్రోహం చేశాడు. అతను ఔరంగజేబ్కి సంభాజీ ఎక్కడున్నాడో చెప్పేశాడు. ఔరంగజేబ్ వెంటనే తన సేనాధిపతి ముకర్రబ్ ఖాన్ని పంపాడు. ముకర్రబ్ ఖాన్ దాదాపు 20,000 సైన్యంతో సంగమేశ్వర్లో ఆకస్మిక దాడి చేశాడు. సంభాజీ వద్ద కొద్దిమంది సైనికులే ఉన్నారు. అతను గట్టిగా పోరాడాడు, కాని సంఖ్యలో తక్కువ కావడంతో చిక్కిపోయాడు. అతనితో పాటు అతని సన్నిహితుడు కవి కలాష్ కూడా బందీ అయ్యాడు. ఇక్కడ నుండి సంభాజీ చివరి రోజులు స్టార్ట్ అవుతాయి. ఇది వినడానికి కూడా బాధగా ఉంటుంది. ఔరంగజేబ్ సంభాజీని అక్లూజ్లోని తన క్యాంప్కి తీసుకొచ్చాడు. ఔరంగజేబ్ ఆలోచన ఏంటంటే, ఓ సంభాజీని భయపెట్టి అతని ఆత్మాభిమానాన్ని బద్దలు కొట్టి మరాఠా సామ్రాజ్యాన్ని నాశనం చెయ్యాలి. అందుకే అతను సంభాజీ ముందు ఒక ఆఫర్ పెట్టాడు. నీ కోటలు అప్పగించు, నీ సంపద చెప్పు, మొఘల్ సైన్యంలో నీకు సాయం చేసిన వాళ్ల పేర్లు చెప్పు, ఇస్లాంలోకి మారు, ఓ నిన్ను బతకనిస్తాను. కాని సంభాజీ ఏం చేశాడో తెలుసా? ఔరంగజేబ్ ముందే అతన్ని తిట్టాడు, అవమానించాడు. నా ధర్మాన్ని వదిలి నీ ముందు తలవంచను అని గట్టిగా చెప్పాడు. ఇది ఔరంగజేబ్కి కోపం తెప్పించింది. అతను సంభాజీని, కవి కలాష్ని విచిత్రమైన బట్టలు వేసి ఒంటెలపై కూర్చోబెట్టి మొఘల్ సైన్యం మధ్యలో అవమానకరంగా తిప్పాడు. ఆ తర్వాత వాళ్లని బహదూర్గంజ్ జైలులో వేశాడు. ఔరంగజేబ్ సంభాజీని మతం మారమని అడిగాడు. కాని సంభాజీ ఒప్పుకోలేదు. అప్పుడు దారుణమైన చిత్రహింసలు స్టార్ట్ అయ్యాయి. మొదట వాళ్ల కళ్లను రెడ్ హాట్ ఇనుముతో పొడిచారు. కవి కలాష్ నాలుక కోశారు. రోజుల తరబడి వాళ్లని టార్చర్ చేశారు. చేతులు, కాళ్లు నరికారు, చర్మం వలిచారు. చివరికి మార్చి 11, 1689న తులాపూర్లో భీమానది దగ్గర సంభాజీని, కవి కలాష్ని దారుణంగా చంపేశారు. సంభాజీ శరీరాన్ని ముక్కలుగా కోసి నదిలో పడేశారు, ఎవరూ అతనికి అంత్యక్రియలు చెయ్యకూడదని. కాని ఇక్కడ ఒక ట్విస్ట్. వడ్హు గ్రామస్తులు ఔరంగజేబ్ ఆర్డర్ని ధిక్కరించి సంభాజీ ముక్కలను సేకరించి గౌరవంగా అంత్యక్రియలు చేశారు. ఈ ధైర్యం చూస్తే గూస్బంప్స్ వస్తాయి కదా. సంభాజీ మరణం మరాఠాలను బలహీనం చెయ్యలేదు.
వాళ్లలో పగని రగిల్చింది. అతని తమ్ముడు రాజారాం, సేనాధిపతులు సంతాజీ, ధనాజీలు ఔరంగజేబ్ని 27 సంవత్సరాలు ఓడించి చివరికి 1707లో అతన్ని మరణించేలా చేశారు. ఫ్రెండ్స్, సంభాజీ మహారాజ్ ధైర్యం, ఔరంగజేబ్ మోసం గురించి ఈ కథ ఎలా అనిపించింది? కామెంట్స్లో తప్పక చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెలైకాన్ ప్రెస్ చేయండి. ఇలాంటి రియల్ హీరోస్ స్టోరీస్ మళ్లీ మళ్లీ చూడొచ్చు. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.